పద్నాలుగేళ్ల తర్వాత మకర రాశి వారికి పట్టబోయే అదృష్టాన్నిఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. అరుదైన అదృష్టం వీరికి పట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ రాశివారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది, మకర రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది, ఏ ఏ విషయాల్లో కలిసి రాబోతోంది అనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏదైనా సరే ఒక్క విషయం పట్ల పట్టు పట్టినట్లయితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుందని చెప్పాలి. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కూడా ఈ రాశిలోనిదే. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని వీరు సొంతం చేసుకుంటారు. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో వచ్చేటటువంటి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉందా లేదా కూడా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. మీరు బంధుమిత్రులతో కలిసి శుభకార్యానికి కూడా పాల్గొంటారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరిచే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఆరోగ్యమే మహాభాగ్యమని మరువవద్దు. సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పద్నాలుగేళ్ల తర్వాత మకర రాశి వారికి ఇటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
ఈ రాశి వారికి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి జీవితం అయితే ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం.
ముఖ్యంగా మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మకర రాశి వారి జీవితంలో ఈ సంవత్సరంలో ఏమైనా మార్పులు ఉన్నాయా లేదా, వారి వృత్తి, ఆరోగ్యం, ఆర్థిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది కూడా ప్రస్తుతం మనం తెలుసుకుందామండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని
మనం ఇప్పుడు తెలుసుకోవచ్చు. మకర రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారికి ఈ ఏడాది మీకు నచ్చిన ప్రదేశానికి బదిలీ కావడం కానీ, మంచి కంపెనీ నుండి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశాలు కానీ కలిగి ఉంటారు. కెరియర్కు సంబంధించి మీరు ఈ సంవత్సరం ఊహించని ప్రయోజనాలను కూడా పొందబోతున్నారండి. మీకు ఈ ఏడాది బంగారం లాంటి అవకాశాలు కలుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఖచ్చితంగా అపారమైనటువంటి విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. తద్వారా మీరు మంచి ఫలితాలను కూడా పొందుతారు. ప్రమోషన్లకు అధిక ఛాన్సులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడాలని చూస్తున్న వారికి ఇది సరైన సమయంగా కూడా చెప్పవచ్చు. మీరు ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు పొందడమే కాకుండా అవార్డులను, రివార్డులను కూడా గెలుచుకుంటారు. సినీ రంగం, కళలు, మీడియా తదితర రంగాల్లో అనుభవం ఉన్నవారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక ఇబ్బందులకు లోను కారు. ఉద్యోగంలో ప్రమోషన్లతో పాటు ఆదాయ వనరులు కూడా ఈ సమయంలో వస్తాయండి. ఈ రాశి వారి ఆదాయం గురించి చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారికి ఆర్థిక జాతకం ఈ సంవత్సరం చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు పెట్టే పెట్టుబడులు మీకు భారీ లాభాలను తెచ్చిపెడతాయి. ఈ సంవత్సరం మీకు ఆర్థికంగా చాలా లాభదాయకంగా కూడా కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి నాటికల్లా డబ్బు ప్రవాహం కొనసాగుతుంది. మీరు ఏ పని చేసినా సరే ఆ సమయంలో విజయాన్ని సాధిస్తారు. అయితే ఇదే సమయంలో వ్యాపార భాగస్వామ్యాలపైన చాలా జాగ్రత్తగా ఉండాలని సూచన. మకర రాశి వారి జాతకం ఈ సంవత్సరం బాగుంటుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మెరుగైన ఆరోగ్యం వీరికి కలుగుతుంది. యోగా మరియు ధ్యానం వలన ఈ సంవత్సరం మీరు మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే లేదు. ఈ సంవత్సరం మీకు మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి వాతావరణాన్ని మీరు అనుభవిస్తారు. ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం గురించి ఎటువంటి టెన్షన్ కూడా పడాల్సిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం.
మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా సరే పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహము అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయటి వారి సహాయం అధికంగా అందుతుంది. మకర రాశి వారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులను కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే పని చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. మకర రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూస చూడనిదే వదిలిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైతే పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలుపెట్టే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశివారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానించి దూరం చేసుకుంటారు. ఈ రాశి స్త్రీలు తమలోని ఈ యొక్క లోపాన్ని గుర్తించి సరి చేసుకున్నట్లయితే సంసారం అనేది చాలా బాగుంటుందని చెప్పాలి. మకర రాశి వారికి శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. మకర రాశిలో జన్మించిన ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష, శ్రవణ నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష, ధనిష్ట నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి మంచి జరుగుతుంది. మకర రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముద్దు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు చాలా మానసికంగా మీరు బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలు ధరించి వెళ్ళినట్లయితే కనుక అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. మకర రాశికి చెందిన వారికి ఆరు, ఎనిమిది మరియు తొమ్మిది అదృష్ట సంఖ్యలు. ఈ రాశి వారి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. అదే రోజున వారు తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి చాలా అశుభ దినాలుగా పరిగణింపబడతాయండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.